Hi friends, hi hi, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా లైవ్లోకి వస్తే కొంచెంసేపు మాట్లాడదాం, ఓకేనా? ఎవరైనా లైవ్కి వస్తే కొంచెంసేపు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దాని గురించి మాట్లాడుకుందాం. కొంచెం సేపు. చాలామంది ఎక్కువగా అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే ట్రైనింగ్ ఎప్పుడు, ట్రైనింగ్ ఎప్పుడు, ట్రైనింగ్ ఎప్పుడు అని. చాలామందికి పాపం ఈ ట్రైనింగ్కి సంబంధించింది ఇది పెద్ద తలనొప్పిగా ఉంది. ఆ డేటు అనేది వస్తే బాగుండు కదా, ఎందుకు లేట్ అవుతుందని. ఆల్రెడీ మనం దానికి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేశాను. నాకు వచ్చిన కామెంట్ చూసారు కదా, అది ఆ కామెంట్కి సంబంధించి అడిగాను అనమాట. ఏంటంటే అన్నా ఎందుకు ఈ ట్రైనింగ్ అనేది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది, రీజన్ ఏంటి అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది కదా, కామెంట్ సంబంధించిన వీడియో చేశాను అనమాట. అసలు సెకండ్ లిస్టుకి సంబంధించి సెకండ్ లిస్టుకి సంబంధించి లేట్ అవుతుందా, లేకపోతే హోంగార్డు సంబంధించిన కేసు ఉంది కదా దానివల్ల లేట్ అవుతుందా, లేకపోతే గ్రౌండ్స్ అనేవి ఖాళీ లేవా, లేకపోతే సివిల్ కానిస్టేబుల్కి ఈ ఎస్సీ ప్రమోషన్ ఉంది కదా దానికోసం లేట్ అవుతుందా, లేకపోతే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి అసెంబ్లీ సమావేశాల వల్ల లేట్ అవుతుందా, లేకపోతే బందోబస్తు డ్యూటీలో ఉన్నారు కదా దసరా దసరా ఉత్సవాలకు సంబంధించి పర్పస్లో ఏమైనా లేట్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడిగారు. నేను దానికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చాను. మీరందరూ ఏమనుకుంటున్నారు, అసలు ఎందుకు లేట్ అవుతుందని మీరు అనుకుంటున్నారో ఒకసారి చెప్తే బాగుంటుంది. ఎందుకు లేట్ అవుతుంది? మీరు <laughs> చాలామంది నిజం తెలిస్తే చెప్పను బ్రదరు అని చెప్పేసి అంటున్నారు. నిజం అంటే మాట్లాడదాం దాని గురించి. ఇంకా రిషి అన్న హెచ్ఆర్ఏ అండ్ అడిషనల్ హెచ్ఆర్ఏలు ఎవ్రీ మంత్ కంటిన్యూగా మిస్ అవ్వకుండా పడతాయా? మనం క్వార్టర్స్ తీసుకోకపోతే మనం క్వార్టర్స్ తీసుకోకపోతే కంపల్సరీగా హెచ్ఆర్ఏ అడిషనల్ హెచ్ఆర్ఏ ప్రతి ప్రతి నెల మనకి కంటిన్యూగా శాలరీలో పడిపోతాయి. శాలరీకి పే స్లిప్ ఇస్తారు కదా మనకి, ఆ పే స్లిప్లో కంపల్సరీ పడిపోతాయి అనమాట. అది లేట్ ఉండదు, దానికి సంబంధించి రెగ్యులర్గా పడిపోతాయి. ఎవరైతే క్వార్టర్స్ తీసుకుంటారో ఆ క్వార్టర్స్ తీసుకునే వాళ్ళకి మాత్రం హెచ్ఆర్ఏ అనేది రాదనమాట. అది అన్న మాది అవ్వలేదు ఎస్బీ ఎంక్వైరీ అవుతుంది బ్రదర్, ఇంకా టైం ఉంది కదా, అందరికీ అవుతుంది. ఓకేనా నాయక్ మధు? అది ఈ ఎస్బీ ఎంక్వైరీ అనేది మీ పని కాదు కదా, అది గవర్నమెంట్ నుంచి చేయాలి, అందరికీ చేస్తారు. గవర్నమెంట్ నుంచి చేయాలి, అందరికీ చేస్తారు. మాట్లాడుకుందాం. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అడుగుతుండండి, నేను ప్రతిదానికి ఆన్సర్ చేసుకుంటూ వెళ్తాను. ఆల్మోస్ట్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. అయినప్పటికీ చాలామంది ఇంకా ప్రశ్నలు అడుగుతున్నారు. చాలామంది ఓ బ్రదర్ అన్నాడు, అన్నా నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి కదా, ఎలా ఎలా తీసుకుంటున్నారు అన్నా అని చెప్పేసి నాకు పర్సనల్గా తెలిసిన బ్రదర్ ఒక ఆయన మన మన వీడియోస్ మా ఫ్రెండ్స్ కూడా చూస్తుంటారు, కామెంట్స్ అన్నీ చదువుతున్నారు. కింద ఎవరే కామెంట్ చేస్తున్నారో, నేను ఇచ్చే రిప్లైస్ ఏంటి అవన్నీ. కొంతమంది అయితే పాపం కొన్ని కామెంట్స్కి ఒకవేళ నేను రిప్లై ఇవ్వకపోయినా వాళ్ళు కూడా రిప్లై ఇస్తున్నారు. అలాగా నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఒక పని చేస్తున్నప్పుడు మనం స్వీకరించాలి. అది అది నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఒక మంచి చేస్తున్నప్పుడు అనేక ఆటంకాలు కూడా ఎదురవుతుంటాయి. అవి అన్నిటిని హ్యాపీగా స్వీకరించాలనేది నా ఒపీనియన్. ఓకేనా? ఇంకా గ్రేహౌండ్స్లో జాయిన్ అయ్యాక ఎక్కువగా డ్యూటీ ఎక్కడ ఉంటుంది? హెడ్ క్వార్టర్లో ఉంటుంది. హెడ్ క్వార్టర్లో ఉంటుంది. ఓడీకి వస్తే పదిహేను రోజులు ఉంటారు. తర్వాత ఫీల్డ్లో ఉంటే ఫోర్ డేస్ ఫీల్డ్లో ఉంటారన్నమాట. ప్రభాస్ మ్యూజిక్ హాయ్ బ్రదర్, చెప్పండి. అది ఫీల్డ్లో ఒక ఫోర్ డేస్ ఉంటారు, ఓడీలో ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలాగ ఉంటారు. మిగిలింది హెడ్ క్వార్టర్లో ఉంటారన్నమాట. ఏం తిన్నారు? తిన్నాం బ్రదర్, భోజనం అయిపోయింది. అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై అనమాట. రెగ్యులర్గా మన డ్యూటీలో మనకు పెట్టారు ఈరోజు. హెడ్ క్వార్టర్స్ అంటే వైజాగ్, వైజాగ్లోనే కదా, వైజాగ్లోనే, వైజాగే brother. A P S R T C job notification date ఎప్పుడు వస్తుంది? దాని గురించి చూస్తాను బ్రదర్. మీరు అడిగారు, చాలాసార్లు అడిగారు. ఒకసారి ఈ ట్రైనింగ్ వీడియోలు అయిపోతే దాని గురించి వెళ్దాం. ఏంటది ప్రభాస్ మ్యూజిక్ ప్రస్తుతం ఏమున్నాయా? అర్థం అవ్వలేదు నాకు కామెంట్. ఇంకేంటి, అందరూ అందరూ డౌట్స్ క్లారీ కదా, క్లారిఫై అయిపోయింది అనుకుంటాను. మ్యాక్సిమం ట్రైనింగ్ అనేది నెక్స్ట్ మంత్లో ఉంటుంది. Next month next month ending కల్లా ఉంటుంది అనమాట. అయితే గ్రేహౌండ్స్లో జాయిన్ అయ్యాక డ్యూటీ వైజాగ్ అండ్ ఓడి అంతేగా అన్న. ఆ, అంతే ఉంటుంది, అంతే ఉంటుంది. కొంతమంది అయితే ఆ ఓడిలో విఐపి విఐపికి సంబంధించిన భద్రత కూడా చూసుకుంటారు. ఓకేనా అన్న? హోంగార్డ్ చేస్తూ వన్ ఇయర్ లోపు నోటిఫికేషన్ పడితే నేను హోంగార్డ్ కోటా కింద ఎలిజిబుల్లేనా? ఎలిజిబుల్లే బ్రదర్. ఆ సిక్స్ మంత్స్ చేస్తే ఎలిజిబుల్, ఆరు నెలలు చేస్తే ఎలిజిబుల్ అన్నారు మరి. కోటా వస్తుంది, ఏజ్లో రిలాక్సేషన్ వస్తుంది. హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్ డేట్ దేనికి బ్రదర్? ఏ హెడ్ కానిస్టేబుల్? ఏ హెడ్ కానిస్టేబుల్? సివిల్ కానిస్టేబుల్కి సంబంధించిన civil constable head quarter day data అదేమీ ఇంకా రాలేదు కదా కోర్టు నుంచి, ఏం వాళ్ళకి ఏం ఆర్డర్స్ రాలేదు కదా. ఆర్డర్స్ వచ్చాయా బ్రదర్? రాలేదు కదా. అది కాదు పర్పస్. ట్రైనింగ్ పోస్ట్ పోన్ అనేది నాకు తెలిసి అది కాదు పర్పస్. దాని పర్పస్లో ఏమీ ఆగలేదు. ఒకవేళ మీరు అదే అనుకుంటే civil constable head constable promotions కోసమే అవుతుంటే వాళ్ళ ట్రైనింగ్ టూ వీక్స్ మాత్రమే. Two weeks two weeks ఈ టూ వీక్స్లో ఇన్ని పోలీస్ సెంటర్లో ట్రైనింగ్ ఇవ్వరు కదా వాళ్ళకి. ఏదో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్లో ఆ టూ వీక్స్ అనేది ఇస్తారు. హెడ్ క్వార్టర్స్లో ఉంటే official permission four days leaves ఇస్తారా? ఎవరు అక్కడ ఏంటంటే హాలిడేస్లో రెస్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎవరు, ఓన్లీ అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడే మాత్రమే, అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే తమరన్న నవీన్ అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇస్తారు బ్రదరు. అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇస్తారు. ఇంకా ట్రై ట్రైనింగ్ లేటు అనేది నాకు తెలిసి హెడ్ కానిస్టేబుల్ గురించి కాదు. అది ఏంటంటే వాళ్ళకి ఇవ్వాలంటే టూ వీక్స్ ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్లో వీళ్ళని ట్రైనింగ్ చేస్తూ వాళ్ళు కూడా ఇచ్చేయచ్చు. టూ టూ వీక్సే కదా రెగ్యులర్గా. అంతకుముందు మా ట్రైనింగ్లో మేము ట్రైనింగ్ చేస్తున్నప్పుడు చాలామంది హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అయ్యారు. మా ట్రైనింగ్ మాదే నడిచింది, వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళే పక్కన నడిచింది. అన్న అక్టోబర్ ఫిఫ్టీన్త్న ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారంట కదా కర్నూలుకి, దానివల్ల ట్రైనింగ్ లేట్ అవుతుంది. అది కాదు, ఎవరు వచ్చినా ఏమొచ్చినా ట్రైనింగ్కి దానికి సంబంధం ఉండదు బ్రదరు. ట్రైనింగ్కి దానికి అయితే సంబంధం లేదు. అయితే లేటెస్ట్గా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది వెస్ట్ గోదావరి అంటే ఏలూరు జిల్లా కదా, ఏలూరు జిల్లా పెదవేగిలో ఏలూరు జిల్లా పెదవేగిలో ఉన్నటువంటి సివిల్ కానిస్టేబుల్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి థర్డ్ బెటాలియన్ కాకినాడలో విల్లింగ్ అడిగారంట. థర్డ్ బెటాలియన్ కాకినాడలో ఎవరన్నా మీరు ఇన్స్ట్రక్టర్గా చేయాలనుకుంటే వచ్చే నెల మూడో తారీఖు లోపు విల్లింగ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అనమాట. వచ్చే నెల మూడు లోపు ఆ ట్రైనింగ్ సెంటర్లో పనిచేయడానికి విల్లింగ్ ఉన్న వాళ్ళు చెప్పండి అని చెప్పేసి అన్నారు. అది అది ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. వచ్చే నెల మూడో తారీఖు లోపు ఏలూరు జిల్లా ఏలూరు జిల్లాకి పెదవేగిలో ఉందంటే ట్రైనింగ్ సెంటరు. ఆ ట్రైనింగ్ సెంటర్లో ఎవరైనా విల్లింగ్ ఉంటే, మీరు విల్లింగ్ ఉన్నవాళ్ళు విల్లింగ్ లెటర్ ఇమ్మని చెప్పేసి అన్నారన్నమాట. విల్లింగ్ లెటర్ ఇస్తే బహుశా నెక్స్ట్ మంత్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు పదిహేను తర్వాత ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా ఇరవై మంది ఉన్నారు కదా, ఇంకో ట్వంటీ మెంబర్స్ రానండి, మాట్లాడదాం. ఇంకా క్వశ్చన్స్ అడగండి. అది నెక్స్ట్ మంత్ థర్డ్లోగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి, ఏలూరు జిల్లా వాళ్ళు ఎవరైనా ఉన్నారా మన లైవ్లో? ఏలూరు జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ఏలూరు జిల్లా పెదవేగిలో ట్రైనింగ్ సెంటర్ ఉందంట కదా పెదవేగిలో. ఆ పెదవేగిలో ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్ట్రక్టర్లు ఎవరైనా ఉంటే విల్లింగ్ ఇవ్వండి అని చెప్పేసి అడిగారు అనమాట. అది అంటే విల్లింగ్ అడిగారు అంటే ఏంటి, ప్రాసెస్ అనేది నడుస్తుంది కదా, ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఇంకా మీరు క్వశ్చన్స్ అడిగితే నేను దానికి ఆన్సర్ చేస్తాను. ఓకే, టైం ఎంత అయింది? నేను నైన్ కల్లా క్లోజ్ చేస్తాను. ఇంకా ట్వంటీ మినిట్స్ లైవ్లో ఉంటాను. ట్వంటీ మినిట్స్ లైవ్లో ఉంటాను. ఈ ట్వంటీ మినిట్స్లో మీరు ఏ డౌట్ అయినా అడగొచ్చు, ఏ డౌట్ అయినా అడగొచ్చు. ఇంకొక టెన్ మినిట్స్లో దాని గురించి చెప్తాను, ఎందుకు లేట్ అవుతుంది అనేది, ఎందుకు లేట్ అవుతుందో దాని గురించి మాట్లాడదాం టెన్ మినిట్స్లో. మీరు అనుకుంటున్నట్టు సివిల్ కానిస్టేబుల్ ట్రైనింగ్ గురించి అయితే కాదు లేట్ అనేది, నాకు తెలిసి కాదు. ఎందుకు కాదు అని ఎంత గట్టిగా చెప్తున్నానంటే, వాళ్ళకి టూ వీక్సే హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అనేది టూ వీక్సే, రెండు వారాలు మాత్రమే. ఈ రెండు వారాలు కూడా ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్లో రిక్రూట్స్ ట్రైనింగ్ చేస్తున్నా కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేయచ్చు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేయచ్చు. ఇలాగ ఇచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. ట్రైనింగ్ సెంటర్స్ ఖాళీ లేదు అనేది అలాగే ఉండదు. నిజంగా ఇచ్చేయాలనుకుంటే ట్రైనింగ్ సెంటర్లోనే రెండు మూడు గ్రౌండ్స్ ఉంటాయి, రెండు మూడు గ్రౌండ్స్ ఉంటాయి. ఆ రెండు మూడు గ్రౌండ్స్లో మెయిన్ గ్రౌండ్స్లో రిక్రూట్ చేసుకున్న మిగిలిన గ్రౌండ్స్లో వాళ్ళకి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇచ్చేయచ్చు. ఓకేనా? దానికి సంబంధించిన క్లారిటీ తెలిస్తే చెప్పండి అన్నా, తెలిస్తేనే చెప్పండి అన్నా, లేకపోతే చెప్పొద్దన్నా అనే ఒక కామెంట్ వచ్చింది. మనం మ్యాక్సిమం పక్కాగా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇద్దామనేది నా ఉద్దేశం అనమాట. అందుకని ఇంకా బందోబస్తులు ఇవన్నీ మనకు రెండో తారీఖు అయిపోతున్నాయి కాబట్టి, అందుకనే మనకి ఏదైతే ఏలూరు జిల్లా పెదవేగి ట్రైనింగ్కి మూడో తారీఖులో ఇమ్మన్నారంటే రెండో తారీఖు బందోబస్తు అయిపోతున్నాయి కాబట్టి ఆ ప్రాసెస్ అనేది ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం మాట్లాడదాం. ఇంకా ఇంకేమంటారు? ట్వంటీ మినిట్స్ ఉంటాను నేను లైవ్లో. ఎవరికేం డౌట్ లేవా?
నా రెస్ట్ టైంలో మాత్రం బోల్డ్ కామెంట్స్ వస్తుంటాయి నాకు. సౌండ్ వచ్చినంటే మళ్ళీ దానికి రిప్లై ఇవ్వకపోతే బాగోదు కదా. రిప్లై రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా రిప్లై ఇస్తాను ఉన్నాను. మిడ్ నైట్ కూడా మనకి కామెంట్స్ వస్తూనే ఉన్నాయి చాలామంది. ఓకేనా? ఇంకా మనం మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అది కూడా కమింగ్ సూన్, నోటిఫికేషన్ అనేది కమింగ్ సూన్. వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాము, లేట్ అయిపోతుందేమో, ఇంకా లేట్ అయిపోతుందేమో అని అనుకుంటే అది మన భ్రమ. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏముండదు, రోజు కళ్ళు మూసుకుని తెరిస్తే పరిగెడతాయి డేస్ అనేవి. కళ్ళు మూసుకుని తెరిచే లోప డేస్ అనేవి పరిగెడుతుంటాయి. అది ఈ ఈ ఈ రోజున ఉన్నటువంటి అప్డేట్ మనకి. ఈ ఏలూరు జిల్లాలో పెదవేగి ట్రైనింగ్ సెంటర్ ఏదైతే ఉందో ఆ ఏలూరు జిల్లా పెదవేగి ట్రైనింగ్ సెంటర్స్కి విల్లింగ్ అయితే అడగడం జరిగిందనమాట. అది కూడా మూడో తారీఖు లోపు ఎవరన్నా విల్లింగ్ ఉంటే చెప్పమన్నారు. మూడో తారీఖు లోపు ఎవరన్నా అక్కడ ట్రైనింగ్ సెంటర్లో నేను పనిచేస్తాను అనే విల్లింగ్ ఉంటే అటువంటి వాళ్ళు రిక్రూట్స్కి సంబంధించిన ట్రైనింగ్ నేను ఇవ్వగలను అని మొన్న అయితే ఎవరైతే టీఓటీ కోర్స్ చేసి వచ్చారో వాళ్ళనైతే విల్లింగ్ అడగడం అయితే జరిగింది. విల్లింగ్ అడిగారు. అది ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మెయిన్ ట్రైనింగ్ పోస్ట్పోన్ అవ్వడానికి కారణం ఏంటంటే, నాకు తెలిసినటువంటి మెయిన్ అప్డేట్ ఏంటంటే, చాలామంది వచ్చారు, ముప్పై ఐదు మంది వచ్చారు కాబట్టి మాట్లాడదాం. నాకు తెలిసిన అప్డేట్ ఏంటంటే ట్రైనింగ్లో కిట్స్ అనమాట. ఏదైతే మన కిట్ బ్యాగ్లు ఉన్నాయో, సూట్ కేసులు ఉన్నాయో, ఆ ట్రంక్ పెట్టెలు అంటాం కదా, అవి ఉన్నాయో, అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్లు ఎంతవరకు జరగలేదు. దానికి సంబంధించినటువంటి లేటెస్ట్గానే మనకి డీజీపీ గారు వెళ్ళి పర్యవేక్షించడం జరిగిందంట. దానికి సంబంధించిన టెండర్స్, దానికి సంబంధించిన టెండర్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఆ మెయిన్ ఆ కిట్లు పంపిణీ లేకుండా ట్రైనింగ్ అనేది జరగదు కదా. ఆ కిట్లకి సంబంధించిన ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఆ కిట్లు అనేవి అరేంజ్మెంట్ అయిపోతే ఆల్మోస్ట్ మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. అది హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్ ఆ రీజన్ కాదు, ఆ సెకండ్ లిస్ట్ కూడా రీజన్గా. హాయ్ అన్న, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకు హెడ్ క్వార్టర్స్లో డ్యూటీ ఇస్తారు. రిక్వెస్ట్ చేసుకోవాలి, నాకు న్యూలీ మ్యారేజ్ అయింది సార్, మీరు నాకు హెడ్ క్వార్టర్గా ఇప్పించగలిగినట్లయితే నేను హెడ్ క్వార్టర్స్ చేసుకుంటాను కొన్నాళ్ళు అని చెప్పేసి అడిగితే ఇస్తారు. పులిదిండి ప్రశాంత్ బాబు, ఎక్కడి నుంచి ప్రశాంత్? మీది ఎక్కడ? ఓన్ డిస్టిక్ ఎక్కడ? ఏ బెటాలియన్కి మీరు సెలెక్ట్ అయ్యారు అన్న? అక్టోబర్ ప్రైమ్ మినిస్టర్ దానికి సంబంధించింది ఏం లేదని చెప్పాను కదా, ఓకేనా? అది కాబట్టి ఎందుకు లేట్ అవుతుందంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. మెయిన్ ఏంటంటే కిట్కి సంబంధించినటువంటి ఈ పోలీసులకి సంబంధించిన ట్రైనింగ్ సంబంధించిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ యూనిఫామ్ డ్రెస్ కానీ, షూస్కి సంబంధించిన కానీ, ఇంకా ఆ ట్రైనింగ్ కిట్లు కానీ, ట్రైనింగ్ సూట్ కేసులకు సంబంధించినటువంటి ట్రంక్ పెట్టెలకు సంబంధించిన ప్రాసెస్ అనేది కొంచెం ఇంకా అవ్వలేదు. అది దానికి సంబంధించిన టెండర్స్ అయితే నడుస్తున్నాయి. చాలామంది టెండర్స్కి అయితే వెళ్ళారు.
అని మనకి <laughs> అప్డేట్ ఉంది. అది ప్రాసెస్ అయిపోతే ఆల్మోస్ట్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం చెప్పుకున్నట్లుగా ఈ ఏలూరు జిల్లాకు సంబంధించి పెదవేగు ట్రైనింగ్ సెంటర్లో ఎవరైనా ట్రైనింగ్ ఇవ్వడానికి కొత్తగా వస్తున్నటువంటి కానిస్టేబుల్కి ట్రైనింగ్ ఇవ్వడానికి విల్లింగ్ ఉన్నారా అని చెప్పేసి విల్లింగ్ లెటర్స్ అయితే అడగడం జరిగిందనమాట. అది దానికి సంబంధించిన అఫీషియల్గా అడిగింది కూడా మన దగ్గర ఉంది. అది అడిగారు, ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్, అది బయటకు వచ్చింది మనకి. అదే సరేనా? అది అయితే మూడో తారీఖులోగా విల్లింగ్ ఇమ్మన్నారా అంటే మీరు ఆలోచించండి, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది మీరు ఆలోచించండి. ఆ ప్రాసెస్ అనేది నడుస్తుంది, నిరంతరం నడుస్తుంది. ఒకటి ఏంటంటే కిట్ బ్యాగ్ కిట్ బ్యాగులకు సంబంధించింది, అది ప్రాసెస్ అయిపోతే ఆల్మోస్ట్ అనేది ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనేది నా మెయిన్ మెయిన్ ఈ రోజున మనం చేసుకున్నటువంటి వీడియోలో మెయిన్ మెయిన్ థీమ్ ఇది. సరేనా? అది ఇంకా ఎవరు ఏం అడగట్లేదు. డౌట్ ఏమైనా ఉంటే నేను క్లారిఫై చేయడానికి ఉంటుంది. మీరు చూస్తున్నారా లేకపోతే ఏంటో నేనే చూడట్లేదా? నేను బాగానే ఉన్నాను. ఓకే, మీ డౌట్ క్లారిఫై అయిందేమనుకుంటున్నాను ట్రైనింగ్ సంబంధించి. ఇది మెయిన్, ఇది మెయిన్ అప్డేట్. అది ఈరోజు వీడియోలో ఇది మెయిన్ అప్డేట్ ట్రైనింగ్ సంబంధించినటువంటి దాంట్లోకి ఇది మెయిన్ రీజన్. ఇంకా ఏదైనా ఉంటే అడగండి, నేను ఆన్సర్ చేసుకుంటూ వెళ్తాను. ఓకే, ఇంకొక ఇంకొక ఫోర్టీన్ మినిట్స్ నేను లైవ్లో ఉంటాను. అదబ్బా ట్రైనింగ్ అయితే నాకు తెలిసి నెక్స్ట్ మంత్ అనేది నెక్స్ట్ మంత్లో దాని ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోద్ది. మీరు ఎన్ని ఏమనుకున్నా కానీ నెక్స్ట్ మంత్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఈ సివిల్ కానిస్టేబుల్కి సంబంధించిన హెడ్ కానిస్టేబుల్కి సంబంధించింది రీజన్ కాదు. ఈ మనం అనుకున్నట్టు ఇవాళ వీడియోలో చెప్పుకున్నట్టు సెకండ్ లిస్ట్ కూడా రీజన్ కాదు. హోంగార్డ్ కేసుకు సంబంధించింది కూడా రీజన్ కాదు. ఇంకేం అడిగారు మీరు? ఆ గ్రౌండ్స్ ఖాళీ లేవా అని చెప్పేసి అడిగారు. గ్రౌండ్లో అయితే అన్ని అరేంజ్మెంట్లు చేశారు. ఆల్మోస్ట్ బెటాలియన్కి సంబంధించినటువంటి ఏపీఎస్పీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా సిద్ధంగా ఉంది. ఇక నెక్స్ట్ శాసన శాసన అదే అసెంబ్లీకి సంబంధించింది అడిగారు. అసెంబ్లీకి కూడా అది మనకి అయిపోతుంది. తర్వాత ఈ దసరా ఉత్సవాల వల్ల ఏమన్నా పోస్ట్పోన్ అయిందంటే రెండో తారీఖుతో అయిపోతుంది. అది కూడా రెండో తారీఖుతో బందోబస్తు అయిపోతుంది. కానీ ఈ వెస్ట్ గోదావరి ట్రైనింగ్ సెంటర్కి వెల్లింగ్కి మాత్రం మూడో తారీఖులోకి ఇచ్చేయాలి. మూడో తారీఖులోకి ఇచ్చేసిన తర్వాత అవన్నీ ట్రైనింగ్ సెంటర్స్ కేటాయించడం, ట్రైనింగ్ సెంటర్లో ఇన్స్ట్రక్టర్లు కేటాయించాలి, ట్రైనింగ్ సెంటర్లకి కిట్ బ్యాగులను తరలించాలి, ట్రైనింగ్ సెంటర్కి మొత్తం ఫుల్ ఏర్పాట్లు అన్నీ జరగాలి. ఎవరికెవరికి ఏ ట్రైనింగ్ సెంటర్లో అవన్నీ ప్రాసెస్ అనేది నడుస్తుంది. అది ఇంకా ఎవరన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తీసుకోండి. మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది పక్కా పక్కా. ఇది మూడో తారీఖులోగా వెల్లింగ్ ఇమ్మ అనేది హండ్రెడ్ పర్సెంట్ అడిగారు. అది అఫీషియల్గా అడిగారు. ఎవరన్నా మొన్న ఈ ట్రైనింగ్ ట్రైనింగ్ సంబంధించిన ట్రైనీస్ ఉన్నారో ఇన్స్ట్రక్టర్స్ అంటాం కదా, వాళ్ళని వెల్లింగ్ అడగడం అయితే జరిగింది. ఇంకేంటి?
నేనే మాట్లాడుతున్నా, మీరెవరు రెస్పాండ్ అవట్లా. వీడియో అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కామెంట్లు చేస్తారు, అన్న ఇదన్నా అన్న ట్రైనింగ్ ఎప్పుడన్నా అని చెప్పేసి అడుగుతారు. అదే దానికి సంబంధించింది. ఈరోజైతే మనం ఏ వీడియో చేసామంటే అదే ఈ ట్రైనింగ్ ఎందుకు పోస్ట్ పోన్ అయింది అనే దాని మీద అడిగారు కదా, అదొక వీడియో చేశాను. రెండోది కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేశాను, కమ్యూనికేషన్కి సంబంధించిన వీడియో చేశాను. ఇక మన వీడియోలో గ్రేహౌండ్స్కి సంబంధించి చేశాను, ఆక్టోపస్కి సంబంధించి చేశాను, సివిల్ కానిస్టేబుల్ చేశాను, సివిల్ కానిస్టేబుల్ ఉమెన్స్ చేశాను, స్పెషల్ పార్టీ చేశాను, ఏపీఎస్పీ ట్రైనింగ్ చేశాను, ఏపీఎస్పీ ప్రమోషన్స్ గురించి చేశాను, ఏఆర్ ఆర్ఎస్ఐ గారు డ్యూటీ చేశాను, ఏఆర్ ఆర్ఎస్ఐ గారు ప్రమోషన్కి సంబంధించి చేశాను, సివిల్ కానిస్టేబుల్ సివిల్ ఎస్ఐ గారు సంబంధించి చేశాము. ఇవన్నీ ఆల్మోస్ట్ మనం వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేయండి. దానికి సంబంధించి ఒకవేళ లేట్ అయినా కానీ నేను అన్నీ రాసుకొని మీకు సంబంధించి ఏ ఏ వీడియోస్ కావాలో ఆ వీడియోస్ అయితే నేనైతే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంకేంటి, వింటున్నారా లేదా, వినపడుతుందా లేదా వాయిస్? నేనే మాట్లాడుకుంటున్నానా నాలోను? అది దానికి సంబంధించింది. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి. ఓకే. కొంతమంది కొన్ని అంటారు, అన్నీ నమ్మకూడదు. సెకండ్ లిస్ట్ కోసం అడిగారు. సెకండ్ లిస్టు నేనైతే పక్కాగా సెకండ్ లిస్ట్ కోసం వీడియో ఉంది మంది, బల్లగుద్ది చెప్పాను నేనైతే, చూసుకోండి. దానికి సంబంధించి చెప్పేసాం మనం. ఇక కానిస్టేబుల్ కొత్తగా నోటిఫికేషన్ గురించి కూడా చెప్పాం. అసలు వాళ్ళకి ఏజ్ ఎంత ఉండాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి అనేది చెప్పాం. నెక్స్ట్ సిలబస్ గురించి కూడా చెప్పేస్తాను. నెక్స్ట్ సిలబస్ గురించి కానీ, సిలబస్ అయిపోయిన తర్వాత ఏ బుక్స్ ప్రిపరేషన్కి సంబంధించి బుక్స్ ఏం తీసుకోవాలో దానికి సంబంధించింది కూడా నేను వీడియో చేస్తాను. వీడియోలో చెప్తాను ఏ బుక్స్ తీసుకోవాలి, ప్రిపరేషన్ సిలబస్ ఎలాగా, తర్వాత ఎలా ప్రిపరేషన్ చేయాలి అనేది కూడా, ఏ బుక్స్ చదివితే బాగుంటుంది, ఎక్కడ కవర్ చేయాలి, అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. కొత్తగా ఎవరైతే న్యూలీ స్టార్ట్ చేస్తారో వాళ్ళ గురించి మాట్లాడదాం. ఓకేనా? ఇంకేమంటారు? అందరూ మన ఛానల్ చూస్తున్నారా లేదా? మీకు సాటిస్ఫై అవుతున్నారా లేదా, లేకపోతే బోర్ కొడుతుందా అది కూడా చెప్పండి. ఒకవేళ బోర్ కొడుతుందంటే నేను లైవ్ ఇవ్వడం మానేస్తాను. నేను రెగ్యులర్గా నా వీడియోస్ ఏవైతే ఉన్నాయో నాకు రెస్ట్ టైం వచ్చినప్పుడు వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఆ విధంగా చేస్తాను. ఓకేనా? ఇంకా అదనమాట ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న అప్డేట్ అది. ఇక నేను లైవ్ అనేది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను, క్లోజ్ చేసేస్తాను ఇక. ఓకేనా? మళ్ళీ రేపు ఎప్పుడో కలుస్తాను, రేపు కలుస్తాను, తర్వాత ఎప్పుడు కలుస్తానో కలుస్తాను. ఓకేనా? రేపు సంబంధించిన వీడియో ఏదైనా ఉంటే నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. Okay, thank you. తర్వాత కామెంట్ చేయండి ఒకవేళ. ఇంక ఈరోజు అయితే నేను లైవ్ ఇవ్వను. ఓకేనా?